తమ జీతాలు పెంచాలంటూ చేస్తున్న అంగన్వాడీల సమ్మె పదిహేడవ రోజుకి చేరుకుంది. బాపట్ల జిల్లా యద్దనపూడి మండల కేంద్రంలో A P Anganwadi workers and helpers union మరియు సిఐటియుల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అంగన్వాడీ నాయకులు మాట్లాడుతూ పదిహేడు రోజులుగా తాము వివిధ పద్ధతుల్లో సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం మొరను ఆలకించడం లేదని, ఇప్పటికైనా స్పందించి తమ జీతాలు పెంచేందుకు చర్యలు చేపట్టాలంటూ పోస్టు కార్డుల ద్వారా వినతి పత్రాలను పంపిస్తున్నట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటి మండల ఉపాధ్యక్షుడు Hanumantharao, A P Anganwadi workers and helpers union అధ్యక్షురాలు జ్యోత్స్న, ఏ రేవతి, ఎస్ అరుణ, విజయ మరియు అంగన్వాడీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
మా అంగన్వాడీల తరపున మీడియా ముందు రావడానికి ప్రధాన కారణాలు చాలా ఉన్నాయండి. మన ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి గారు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మాకు పాదయాత్రలో చేసేటప్పుడు ఆయన మేము అడిగాము, ఇప్పటికే మాకు చాలా కష్టాలు ఉన్నాయి అంగన్వాడీలో అంటే, మీ కష్టాలను నేను తీరుస్తానమ్మా అక్క చెల్లెళ్ళు, మీరందరూ నాకు ఒక్కసారి ఓటు వేసి గెలిపించండి, నేనైతే మాత్రం పక్క రాష్ట్రాలతో పాటు మీకు సమానంగా వేతనాలు ఇస్తాను, వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తాను అని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట మేరకు మేము ఈరోజు మాకు పదకొండు వేల ఐదు వందలు చాలట్లేదని మన ప్రభుత్వంలో తొమ్మిది సార్లు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేసేటప్పుడు కూడా మమ్మల్ని అందరినీ పోలీస్ స్టేషన్ దగ్గర వివిధ రకాలుగా మమ్మల్ని ఆపివేయడం జరిగింది. దాంతో మేము చాలీ చాలన జీతాలతో ఇబ్బంది పడుతున్నాం కాబట్టి ఈరోజు మేము నిర్వాధిక సమ్మె, ప్రభుత్వానికి కానీ ప్రజలకు కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సామరస్యంగా మేము గత పదిహేడు రోజులు పూర్తయిపోయి సమ్మె చేయడం మొదలుపెట్టాము. ఈ సమ్మెలో భాగంగా ఈరోజు మేము పోస్ట్ కార్డుల ద్వారా మా విన మా వినయ విన్నపాలని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాలని చూస్తున్నాము. దీంట్లో భాగంగా మేము వివిధ రకాలుగా ఇక్కడ వినూత్న ప్రయత్నాలు చేశాము. ఈ సమ్మెలో మొదటి రోజు నుండి గత పదిహేడు రోజులుగా మేము వివిధ రకాలుగా మా నిరసనని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాము. వాటన్నిటిని కూడా పక్కదోవ పెట్టాడు. ఏంటంటే మా చెవులో పువ్వులు, ప్లేట్లు మోగించడం, అలాగే మేము భిక్షాటన, వివిధ రకాల పాటలు, గేయాలు ఇలాంటి ద్వారా మా డిమాండ్లని సీఎం గారి దృష్టికి తీసుకెళ్లాం. వీటన్నిటిని పక్కకు నెట్టి నిరంకుశ పాలనతో ఆయన వ్యవహరిస్తున్నట్టు మాకు అర్థమవుతుంది. మేము ఈ రోజు అడుగుతున్నాం, మేము అంగన్వాడీగా పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుండి మేము వర్క్ చేస్తా ఉన్నాం. సమాజంలో పిల్లలకి, గర్భిణీలు, బాలింతలకి భావి భారత పౌరులను తీర్చిదిద్దుతున్నాం. అదే కాకుండా మంచి పౌష్టికాహారాన్ని అందిస్తున్నాం, అలాగే వ్యాక్సినేషన్ ఇస్తున్నాం, అలాగే గ్రామంలో ఉన్న చిన్న పెద్ద వాళ్ళందరికీ సలహాలు, సంప్రదింపులు ఇచ్చుకుంటా ఉన్నాం. ఈ రోజు మేము అనేక రకాలుగా పనులు చేస్తా ఉన్నాం. మన జగన్మోహన్ రెడ్డి సీఎం సార్ గారు వచ్చిన తర్వాత కాజ్ ఫోన్ గా ఒక వ్యాప్లో ఉన్నదాన్ని ఐదు ఆరు రకాల వ్యాప్గా తీసుకొచ్చారు. ఈరోజు దాంతోపాటు ఎఫ్ఆర్ఎస్ అని కొత్త వ్యాప్ను కూడా తీసుకొచ్చి మమ్మల్ని ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం. మేము అడుగుతున్నాం, ఈ వ్యాపుల్లో వర్క్ చేయాలా, రికార్డులే రాయాలా, తల్లి ఒడిలో నుండి వచ్చిన పిల్లల్ని లాలించాలా, గర్భిణీ బాలింతల్ని పోషించాలా, సమాజంలో మీరు చెప్పే పథకాలన్నింటినీ ఇంప్లిమెంటేషన్ చేయాలా? ఇంకా మాకైతే ఈ చాలీ చాలన జీతాలతో చాలా కొట్టుమిట్టాడుతున్నాం సీఎం సార్. మా దృష్టి ఈ వీడియో చూసిన తర్వాతైనా మా గురించి ఆలోచించండి.
మీకు చెప్పే సజ్జల రామకృష్ణమూర్తి సలహాలు ఇచ్చే ఆయన అయినా కానీ, బొత్స సత్యనారాయణ అయితే కానీ, ఇంకా బుగ్గల రాజేంద్రన్ అయితేనే కానీ మీకు మంచి సలహాలు ఇవ్వటం లేదేమో. ఎందుకంటే మీరు ఏ రోజు నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది, మాకు జీతాలు కావాలి, మా డిమాండ్ల కోసం మేము ముందుకు వస్తున్నాం. మీరు ఎప్పుడు ఏ అంగన్వాడీ సెంటర్ కానీ, మీ మంత్రులు కానీ, మీ వైసీపీ ఎమ్మెల్యేలు కానీ, మీ సీఎం సార్ కానీ ఎప్పుడు అంగన్వాడీ సెంటర్ని ఎక్కడా పరిశీలించిన దాఖలాలు లేవు. మరి అంగన్వాడీ సెంటర్ని తప్పుదోవ పట్టిస్తున్నారు మీరు. మేము అడుగుతున్నాం, ఆ ఫుడ్ ఆఫీసర్ ఎందుకు మాకు విజిట్లు అని, మేమన్నా దొంగలమా అని అడుగుతున్నాం. అదే కాకుండా ప్రతి గురువారం స్పెషల్ ఆఫీసర్లు ఎందుకు అని అడుగుతున్నాం. మేమేమన్నా కుంభకోణాలు చేస్తున్నామా అంగన్వాడీ టీచర్లమే? సమాజానికి భావి భారత పౌరులను తీర్చిదిద్దుతున్నాం, వాళ్ళ ఆరోగ్యాలని మేము పాటిస్తున్నాం, తల్లిదండ్రుల దాకా తీసుకెళ్తున్నాం, సమాజంలో రకరకాల మార్పులు తీసుకొస్తున్నాం.